భూమి గగన్ మళ్ళీ డ్యాన్స్ కాంపిటీషన్ దగ్గరికి వచ్చి ఉంటారు. ఇప్పుడు భూమి అండ్ పెయిర్ వచ్చి డ్యాన్స్ చేయవలసిందిగా కోరుతున్నాము అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. అదేంటి నా పేరు ఇంకా రాలేదే అని భూమి మెల్లగా డోర్ని ఓపెన్ చేస్తుంది. భూమితో కలిపి డ్యూయట్ సాంగ్కి డ్యాన్స్ చేయవలసిన అతనికి కొబ్బరి బోండంలో మత్తు కలిపేసి ఆల్రెడీ సాధన ఇచ్చి ఉంటుంది. ఆ కొబ్బరి బోండం తాగిన అతను స్పృహ కోల్పోయి మత్తుగా నిద్రపోతూ ఉంటారు. ఇదేంటి ఇతను ఇంకా రాలేదే అని భూమి అక్కడికి వచ్చి చూడగా అతను స్పృహ కోల్పోయి మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే సాధన అక్కడికి వచ్చి, ఏంటి భూమి, ఇది డ్యూయట్ సాంగ్, ఇప్పుడు నువ్వు పేరుతో కలిసే డ్యాన్స్ చేయాలి. ఇప్పుడు వీడేమో ఇలా నిద్రపోతున్నాడు, డ్యాన్స్ చేయలేని స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు పర్ఫార్మెన్స్ ఎలా ఇస్తావు, ఎలా ఈ కాంపిటీషన్లో గెలుస్తావు అని సాధన అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు పర్ఫార్మెన్సే ఇవ్వకపోతే ఫైనల్ రౌండ్కి ఇక వెళ్ళలేవు అని సాధన చెప్తుంటే final call for Bhoomi pair అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. అయితే అప్పుడు భూమితో పాటు గగన్ స్టేజ్పై డ్యాన్స్ అదరు కొడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉండటంతో సాధన నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మొత్తం కూడా పూర్తి చేసేస్తారు. ఇప్పుడు విజేతలు ఎవరో ప్రకటిస్తాము అని చెప్తూ ఉంటే భూమి గగన్ టెన్షన్ పడుతూ మేం కూడా ఉండాలి అని దేవుణ్ణి వేడుకుంటూ చాలా ఆతృతగా వింటూ ఉంటారు. ఫైనల్ రౌండ్కి వెళ్ళింది మరెవరో కాదు, Kavya team and Bhoomi team అని చెప్పటంతో భూమి గగన్ ఇద్దరు గెంతులు వేస్తూ ఉంటారు. సాధనేమో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారని తెలియటంతో ఇక గగన్ భూమిని ఎత్తుకొని తిప్పేస్తూ ఉంటారు. ఫైనల్ రౌండ్ ఇరవై ఆరో తేదీ ఉదయం పన్నెండు గంటలకి జరుగుతుంది అని జడ్జి అనౌన్స్ చేయటంతో భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే ఫైనల్ రౌండ్ ఇరవై ఆరో తేదీన ఉదయం పన్నెండు గంటలకైతే భూమి గగన్ల పెళ్ళి అదే రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి జరుగుతూ ఉన్నట్లు మనకు పెళ్లి కార్డు చూపిస్తూ ఉంటారు. దాంతో భూమి చాలా షాకింగ్గా, అయ్యో పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి తాళి కట్టే కార్యక్రమం, మరి పన్నెండు గంటలకి ఇక్కడ కాంపిటీషన్ అంటే ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అపూర్వ చాలా ప్లాన్ ప్రకారమే ఇదంతా చేయించి ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ పైశాచికంగా నవ్వుకుంటూ ఉంటుంది.